థౌజండ్ ట్వంటీ టూలో ఫిజర్ అనో అనే పెయిన్ వచ్చిందంటే పైల్స్, అంత భయంకరమైన నొప్పి అంటే తట్టుకోలేకపోయినా. అయితే అన్న ప్రేయర్ చేసిండు. అన్న ప్రార్థన చేసినప్పుడు తక్కువడం, మళ్ళీ పెయిన్ కావడం, మళ్ళీ అన్న దగ్గరకు వస్తే మళ్ళీ ప్రేయర్ చేసుకున్నప్పుడు తక్కువడం అట్లా జరిగింది. అయితే అన్ అన్న కలలో వచ్చిందంట, నేను చెప్పినంట దేవుడు నేను స్వస్థ నాకు స్వస్థత కలిగిందన్న అని అన్న కలలో వచ్చిందంట. అయితే అన్న కల నెరవేరింది. అన్న అన్న టూ మంత్స్కి నాకు ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయిన వన్ ఇయర్కి నేను మంచిగా ఉన్నా. మళ్ళీ అక్టోబర్లో లాస్ట్ ఇయర్ అక్టోబర్లో మళ్ళీ స్టార్ట్ అయింది నొప్పి. స్టా చాలా భయంకరంగా ఉండే, తట్టుకోలేకపోయిన ఆ పెయిన్ని. ఇక నా భర్త ఒక వీడియో నాకు పంపించిండు. అయితే నేను అన్న, నాకు ఈ వీడియో ఎందుకు పెట్టినావు అంటే, లేదు నా నాకు కూడా తెలీదు అన్న నాకు పెట్టిండు. ఆ రో నేను నొప్పితోనే ఉన్నా రోజు, నేను మూడు రోజుల నుంచి నొప్పితో ఉన్నా. స్వస్థత గురించి నేను ప్రార్థన చేసినప్పుడు నాకు స్వస్థత కలగలేదు. అయితే ఆ వీడియో నాకు నా భర్త నాకు ఆ వీడియో పంపించిండు. నాకు ఎందుకు ఈ వీడియో పెట్టినవు అని అంటే, లేదు నాకు తెలీదు అన్న నాకు పంపించిండు, నేను నీకు పంపించిన అని చెప్పిండు. సరే అన్న పంపించిండు అంటుండు కదా, ఒకసారి చూద్దాం అన్నప్పుడు ఫస్ట్ టైం సెకండ్ టైం చూసినప్పుడు అర్థం కాలేదు. మళ్ళీ థర్డ్ టైం చూసినప్పుడు నాకు ఏమర్థమైందంటే, అందులో షార్ట్ వీడియో షార్ట్ వీడియో పెట్టిండు. అంటే యూట్యూబ్లో యూట్యూబ్లో వచ్చే షార్ట్ వీడియో, లేపే షార్ట్ వీడియో కాదు, లైవ్దే షార్ట్ వీడియో పెట్టిండు. అందులో తనకు కలిగిన వేదనను బట్టి దేవుడు తృప్తి పొందును అని ఈ వాక్యం చెప్పిండు. అపోస్తలుడైన పౌలు ప్రసవ వేదన దాని గురించి చెప్పినప్పుడు విన్నా, ఇప్పటికి వినలేదు. ఇక నేను స్వస్థత గురించి ఆ యొక్క వాక్యం విన్నప్పుడు నేను స్వస్థత గురించి ప్రార్థన చేయలేదు. ఇంకా ప్రవ్వా ఈ వాక్యం ద్వారా ఏం ప్రార్థన చేసిన అంటే, ప్రవ్వా నీ చిత్తం ఉంటేనే నన్ను స్వస్థపరచు, నా బాధను బట్టి నా వేదనను బట్టి నువ్వు తృప్తి చెందుతున్నట్లయితే నీ ఇష్టము ప్రవ్వా, నీ ఇష్టం ఉంటేనే నన్ను స్వస్థపరచు ప్రవ్వా అని ప్రార్థన చేసుకున్నప్పుడు నేను ఏ టాబ్లెట్ వేసుకోలేదు, ఏ ఇంజెక్షన్స్ నేను వాడలేదు. ఎప్పుడైతే ఆ వాక్యం ద్వారా నేను ప్రార్థన చేశానో నెక్స్ట్ డేనే నాకు స్వస్థత కలిగింది, నేను స్వస్థత పొందుకున్నా. మళ్ళీ ఈ మంత్లో మళ్ళీ వచ్చింది పెయిన్. అన్న చాలాసార్లు చెప్పిండు, వా ఫోన్ చూడొద్దు, ఫోన్లో లోకానుసారమైన వాటి మీద మనసు పెట్టొద్దు, రీల్స్ చూస్తారు, వాట్సాప్ చూస్తారు అని చెప్పినా కానీ ఎన్నిసార్లు చెప్పినా కానీ నేను వినలేదు. అందరు చూస్తారు, అందరిలాగా నేను కూడా అని అన్న ఎన్నిసార్లు చెప్పినా కానీ నేను వినలేదు. ఎన్నిసార్లు గద్దించిన లోబడకపోతే హఠాత్తుగా నాశనం అవుతారు అని అని కూడా అన్నాడు, కానీ నేను వినలేదు. అలా టూ వీక్స్ నుంచి బాధపడుతున్నా. టూ వీక్స్ నుంచి కూడా నేను ఏ ఫుడ్ తీసుకోలేదు. ఎందుకంటే పెయిన్ వస్తుంది పెయిన్ వస్తుంది అని ఓన్లీ పాలు తాగడం, మజ్జిగ తాగడం ఇట్లా చేసిన. కానీ లాస్ట్ సండే ఆల్రెడీ నేను నొప్పితోనే సంఘానికి వచ్చిన.
లాస్ట్ సండే నా భర్త అన్నారు, అత్తమ్మ మా అమ్మ అమ్ముంది కదా చర్చికి వెళ్ళు అంటే, టూ వీక్స్ నుంచి నాకు తక్కువ కాలేదు, చర్చికి వెళ్తే ఏం తక్కువ అవుతుంది నాకు, నేను వెళ్ళా, నాకు నొప్పి అవుతుంది, పిల్లలు సతాయిస్తారు అని అట్లా అబద్ధం చెప్పిన. ఏం కాదు వెళ్తే దేవుడు స్వస్థపరుస్తాడు, ఇంట్లో ఉంటే ఇంకా సమస్య పెరుగుతుంది, నువ్వు వెళ్ళు, ఏం కాదు వెళ్ళు అని రిక్వెస్ట్ చేశారు. నేను నాకు నచ్చలేదు, ఇంకా నేను రావద్దు అనుకున్నా, కానీ ఇష్టం లేకుండా సన్నిధికి వచ్చిన. ఒకవేళ సన్నిధికి రాకపోతే ఆ నొప్పితోనే నేను ఉంటుండే. వాక్యం ద్వారా నేను బలపడిన, వర్షిప్ ద్వారా ఒక పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు ఒక వెలుగు నాకు ఇక్కడ కనిపించింది. వాక్యం ద్వారా ఏం బలపడినా అంటే, అన్న అన్నాడు, నువ్వెన్ని నువ్వు లాస్ట్ సండే చెప్పింది కదా, తీసుకున్న తీర్మానంలో కరెక్ట్గా ఉండరు, ప్రార్థన చేయరు. అది నేను చేసిన తీసుకున్న తీర్మానంలో నేను ప్రార్థన చేస్తా ప్రవ్వా, ఫోన్ చూడు అట్లా తీర్మానం తీసుకున్నా. మళ్ళీ చూసిన నొప్పి అలాగే వచ్చింది. లాస్ట్ సండే ఏమన్నారంటే, ఫోన్స్ చూస్తారు, రీల్స్ చూస్తారు, వాట్సాప్ స్టేటస్ చూస్తారు, చాటింగ్స్ చేస్తారు అని అట్లా చెప్పిండు. నేను ఎన్ చాలా బాధపడ్డాను. ఇంకా తల కిందకేసుకొని ఏడ్చుకుంటా ఏడ్చుకుంటూ, ప్రవ్వా నేను తప్పు చేశాను ప్రవ్వా, నన్ను క్షమించు ప్రవ్వా, అందుకే నొప్పి వచ్చిందేమోనైనా నన్ను స్వస్థపరచు. నువ్వు ఎన్నిసార్లు ప్రార్థించినా దేవుడు వినడు, ఇంకా పశ్చాత్తాపడాలంతే. ఒక నువ్వు ఎన్నిసార్లు దేవుడు ఉమ్మేసిండు అని చెప్పిండు. ఎప్పుడైతే ఆ ఉమ్మేసిండు అని అన్నాడు, అప్పటి నుంచి ఒక వణుకు నాలో పుట్టింది, ఒక భయము నాలో పుట్టింది. మళ్ళీ అన్నాడు, నువ్వెంత అనారోగ్యం ఉండని నాకు నూతన బలము దయచే ప్రవ్వా అని ప్రార్థన చేసుకో, దేవుడు ఖచ్చితంగా నేను స్వస్థపరుస్తాడని చెప్పిండు. అయితే ఇక్కడ నేను నేను ఇక్కడే కన్నీళ్ళతో ప్రార్థన చేసుకుంటూ, ప్రవ్వా నాకు ఎంత నొప్పినా సరే నాకు నూతన బలము దయచే ప్రవ్వా, నూతన శక్తి చేత చేత నన్ను నింపు ప్రవ్వా అని ప్రేయర్ చేసుకున్నా. మళ్ళీ మోకాళ్ళ మీద ఉండే ప్రవ్వా నన్ను స్వస్థపరిచినట్లయినా వాక్యం ద్వారా నన్ను బలపరిచినావు కదా ప్రవ్వా, పరిశుద్ధాత్మ చేత కానీ వర్షిప్ ద్వారా నన్ను బలపరిచావు కదా ప్రవ్వా, ఖచ్చితంగా నన్ను స్వస్థపరిస్తే నెక్స్ట్ డే ఆదివారం వచ్చి సన్నిలో సాక్ష్యం చెప్తా ప్రవ్వా అని నేను అనుకున్నా. దేవుడు అదే రీతిగా సాక్ష్యం చెప్పే అవకాశం ధన్యత నాకు అనుగ్రహించిండు. నిజంగానే నాకు అట్లా ప్రా ఇంటికి వెళ్ళినాక కూడా కన్నీళ్ళతో ప్రార్థన చేసిన, ప్రవ్వా నాకు దైవసేవకుల ద్వారా నాతో మాట్లాడినందుకు వందనాలు, నూతన బలము నాకు దయచే ప్రవ్వా అనుకున్నప్పుడు నాకు స్వస్థత దొరికింది.
నేను ప్రార్థన చేస్తే కాదు, దేవుడు స్వస్థపరుస్తాడు. ఆమేన్. అది లాస్ట్ కాదు, కరెక్షన్. దేవుడే స్వస్థపరుస్తాడు, మన ద్వారా ఏం లేదు. తర్వాత వాక్యంతో వాక్యంతోనే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అక్కడ నేను చెప్పాను ఇంతకుముందు, అతడు తనకు కలిగిన వేదనను చూచి ఏం పొందాడంట? తృప్తి పొందాడు. కాబట్టి ఆ వాక్యం చాలామంది జీవితంలో ఆదరణకరంగా ఆదరించింది, ఓదార్చింది, బలపరిచింది, దీవెనకరంగా దేవుడు మార్చాడు. వాక్యం విని వాక్య ప్రకారంగా ప్రార్థన చేయడం అది గొప్ప కార్యం. వాక్యం వింటూ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి వాక్యంలో శక్తి ఉన్నది.
అంటే ఇంత సాక్ష్యాన్ని చాలామంది చెప్పరు కదా. యూట్యూబ్ చూసినా, వాట్సాప్ చూసినా, స్టేటస్ చూసినా ఎంతమంది ఉన్నారు కదా, చాలామంది ఉన్నారు. పర్సనల్గా ఒప్పుకుంటారు, విడిచిపెడతారు. కానీ ఆ చెల్లెలు ఒప్పుకొని ఇక్కడ సాక్ష్యాన్ని పంచుకున్నారని అంటే, మైక్ ఇవ్వండి, పంచుకున్నారని అంటే గొప్ప కార్యం కదా. ఒకసారి ఆలోచన చేయండి ఒకసారి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అంటే మనం సిగ్గుపడతాం, మనము.